హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel couple kingdom. ఈరోజు మనం Atreyapuram వెళ్తున్నాం అనమాట. సో ఈవేళ చాలా ఫెస్టివల్స్ అయ్యి ఉన్నాయి. I mean like competitions, swimming ఉంది, రంగోలీ ఉంది, అండ్ ఆల్సో ఈ పడవ పోటీలు కూడా ఉన్నాయి. బోట్ dragonboat festival అంటున్నారు. సో ఫస్ట్ ప్రైజ్కి టూ ల్యాక్స్, సెకండ్ ప్రైజ్కి వన్ ల్యాక్ అనమాట బోట్ ఫెస్టివల్కి అయితే. సో ఇప్పుడు బయలుదేరిపోదాం. ఇక్కడ ఇదంతా కూడా లోపల రంగోలీ అనమాట, ముగ్గులు పోటీలు. ఇప్పుడు మనం ఫస్ట్ Swimming జరుగుతుంది. సో Swimming దగ్గరికి అసలు వెళ్ళి ఎలా ఉంది ఏంటనేది చూద్దాం. ఇక్కడ హిస్టరీ ఏంటంటే మామూలుగా ఒక లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి fifty plus above, I mean like sixty years seventy years వాళ్ళు కూడా వచ్చి స్విమ్మింగ్లో నేమ్స్ ఇచ్చి పార్టిసిపేట్ చేస్తున్నారు. అది చాలా గ్రేట్ అనమాట. Swimming చాలా మంచిది కనిపిస్తుంది కదా. సో నేను లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు కూడా చూశాను. ఇప్పుడు చాలా ఎక్కువ అంటే I mean growth కనిపిస్తుంది అనమాట. ఇక్కడ బ్రిడ్జ్ కనబడుతుంది కదా, దాంట్లో ఇప్పుడు జనం లేరు కదా, Swimming పెద్ద లేరు. మొత్తం ఏటిగట్టు అంతా నెక్స్ట్ boatfestival start అవుద్ది, డ్రాగన్ బోట్స్ కాంపిటీషన్ మొత్తం నిండిపోద్ది చూడండి. ఈ లోపు క్రికెట్ ఉందన్నారు. సో క్రికెట్కి ఒకసారి వెళ్ళి చూసొద్దాం ఏం జరుగుతుంది, ఎంతమంది ఉన్నారనేది. ఇవన్నీ pootharekulu, ఈ వే అంతా భలే ఉంటుందండి. ఒక ఒక పక్క అంతా గోదావరి, ఇంకో క్రికెట్కి వచ్చాం. ప్రజెంట్ టూ టీమ్స్ ఆడుతున్నాయి, ర్యాలీ వాళ్ళు అండ్ వసంతవాడ వాళ్ళు. వసంతవాడ వాళ్ళు విన్ అయ్యారు ఫస్ట్ గేమ్. ఈలోపు boatfestival స్టార్ట్ అయింది అన్నారని వచ్చాను. ఇదంతా డెమో అనమాట. జస్ట్ మొత్తం total twenty one teams participate చేస్తున్నాయి. సో త్రీ త్రీ టీమ్స్ కింద ఒక సెవెన్ రౌండ్స్లో డివైడ్ చేశారు. సో మనం ఒక టూ రౌండ్స్ చూసేసి నెక్స్ట్ వేరే దానికి వెళ్ళిపోదాము. ఇప్పుడు ఇదంతా స్టార్టింగ్ పాయింట్ అనమాట, అసెంబ్లీ పాయింట్. సో బోట్స్ ఒకసారి డెమో తీసేసుకుని, I mean like trial trial వెళ్ళి వచ్చేసారు. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి స్టార్టింగ్ పాయింట్ ఎండింగ్లో ఉంటుంది అనమాట. I mean like చివరి ఉంటుంది. సో అక్కడి నుంచి మళ్ళీ మనకు వస్తారనమాట. సో ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నారు, స్టార్టింగ్ పాయింట్ వెళ్ళడానికి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నారు. ఇది అసెంబ్లీ పాయింట్. చాలామంది ఎమ్మెల్యేస్ అని మొత్తం పొ పొలిటికల్గా చాలామంది వచ్చారు. ఈసారి చాలా పెద్ద ఎత్తున జరుగుతుందండి ఇది. శ్రేయస్ మీడియా వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారు, బాగుంది, చూద్దాం.
రేపు పిల్లలందరికీ మా కుర్రాళ్ళు konaseema కాసరగోడ్ మా కుర్రాళ్ళు అన్న
ఇక్కడ చూసారా మొత్తం ఎంతమంది జనం నిండిపోయారో. ఇందాక ఇందాక ఎవరు లేరు, ఇప్పుడు బోట్స్ అనగానే బోల్డు మంది వచ్చేసారు.
మా కుర్రాళ్ళు అందరూ చిన్నపిల్లలు.
ఆ బ్రిడ్జ్ చూడండి మొత్తం నిండిపోయారు, అసలు బండి వెళ్ళడానికి కూడా ఖాళీ లేదు. అది ఈలోపు బోట్స్ బయలుదేరినాయి కదా, స్టార్టింగ్ పాయింట్కి వెళ్ళి రేస్ స్టార్ట్ చేసుకుని వచ్చేలోపు మనకి ఇక్కడ ఎంటర్టైన్మెంట్ కోసం ఈ ఫ్లయింగ్ బోట్ ఒకటి తీసుకొచ్చారు. జస్ట్ ఇది ఫన్ పర్పస్. అక్కడ పక్కనే స్పీడ్ బోట్ కూడా తిరుగుతుంది కదా, ఆ స్పీడ్ బోట్ ఈవెంట్ కూడా lakulu సెంటర్ దగ్గర స్పీడ్ బోట్ కూడా మనకి మామూలుగా ఛార్జబుల్ అనమాట. అదొక రైడ్ లాగా, ఫన్ రైడ్. ప్రజెంట్ అయితే ఇక్కడే మరి ఉంది. వచ్చేస్తున్నారండి చూసారా. ఈ ఫస్ట్ రౌండ్లో ఈ three teams teams names twenty one teams కదా, నాకు ఐడియా లేదు, బట్ ఎక్కడెక్కడి నుంచి వచ్చారు, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ, చాలా చాలా ప్లేసెస్ నుంచి వచ్చారు. చూద్దాం ఇవి వీళ్ళిద్దరిలో ఎవరు ఫస్ట్ విన్ అవుతారనేది చూద్దాం.
వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా Atreyapuram వినిపించాలి. గౌరవ శాసన సభ్యులు బండారు సత్యానందరావు గారి
వస్తున్నారు వస్తున్నారు బ్లూ టీమ్. మనం వాళ్ళ డ్రెస్ బట్టి టీం అని అనుకుందాం, బ్లూ టీమ్ రెడ్ టీమ్ అలాగా.
పడవల పోటీ.
వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు వచ్చేసారు. అది ఫస్ట్ రౌండ్లో ఫస్ట్ టీం ఇది విన్ అవుతుందండి. విన్ అయిపోయారు. ఇది కాంపిటీషన్ ఎలా అంటే ఇప్పుడు సెవెన్ రౌండ్స్ జరుగుతున్నాయి కదా, టాప్ సిక్స్ టీమ్స్ లీస్ట్ టైమ్స్లో లీస్ట్ టైమింగ్లో ఎవరైతే గోల్ రీచ్ అయ్యారో వాళ్ళని సెలెక్ట్ చేసి ఆ సిక్స్ టీమ్స్కి ఫైనల్స్ అనమాట. I mean like three and three. ఇందులో త్రీలో విన్ అయిన ఒకళ్ళు, సెకండ్ టీంలో సెకండ్ రౌండ్లో విన్ అయిన ఒకళ్ళు, ఇద్దరు కలిసి మళ్ళీ కాంపీట్ అవుతారు. సో ఒకళ్ళకి winning అనమాట.
Alipiri boys line number one Guntur,
ఇది సెకండ్ రౌండ్. two two rounds చూసి ఇంక వెళ్ళిపోదాం.
line number three
ఇంకో మనోళ్ళు వచ్చేసారు ఫస్ట్, ఇంకా వస్తూ ఉన్నారు.
Atreyapuram, please report the jetty. Heat number four Errakaluva, Kerala five Atreyapuram. Alapa Alleppey ఒక్కసారి గట్టిగా వాళ్ళకి మన రాష్ట్ర.
వచ్చారు గ్రీన్ టీం వచ్చారు. బాగుందండి. కాకపోతే ఇది ఎలా మనం అక్కడ నుంచి ఎక్స్పీరియన్స్ చేస్తుంటే చాలా బాగుంది, మొత్తం ఫన్గా అది చాలా బాగుంది. అండ్ ఈరోజు స్విమ్మింగ్ అండ్ ఈ బోట్స్ జరిగినాయి కదా, నెక్స్ట్ రేపు మనం కోడి పందాలకి గుండెట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళి చూసొద్దామండి. Thanks for watching. Please like, share and subscribe to Couple Kingdom.